సమస్త ఘనత మహిమ ప్రభావములు జీవాధిపతి అయిన యేసుక్రీస్తుకు చెల్లునుగాక. మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చిన దేవుణ్ణి స్తుతిస్తున్నాము. గడిచిన ఆదివారం ఆత్మతో సత్యంతో ఆరాధించాము. ఈ ఉదయకాల సమయంలోకి ప్రభు నడిపించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకున్న సామెతల గ్రంథము 20వ అధ్యాయము 20వ వచనము ఒకసారి చూసుకుందాం. సామెతల గ్రంథము 20:20, Proverbs chapter 20 verse 20. Today's the text from the Bible. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. వింటున్నారా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా? దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. నీతో మాట్లాడుతూ ఏమని సెలవిస్తుందంటే, కొన్ని హెచ్చరికతో కూడిన మాటలు, కొన్ని నిన్ను గద్దించే మాటలతో దేవుడు ప్రేమతో నీతో మాట్లాడుతూ ఈ ఉదయం సెలవిస్తున్నాడు. Proverbs 20 chapter verse 20 says, తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. ఒకవేళ తల్లిని తండ్రిని దూషిస్తున్నావా? వారికి ఇవ్వాల్సిన విలువను ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ వారికి ఇవ్వాల్సిన ప్రేమను, వారికి ఇవ్వాల్సిన మమకారాన్ని, వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని, వారికి ఇవ్వాల్సిన విలువను ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? అయితే జాగ్రత్తగా విను. ఎవరైతే తండ్రినైనను తల్లినైనను దూషిస్తాడో వాని దీపము ఆరిపోవును, కారు చీకటిలో ఆరిపోవునని వాక్యము సెలవిస్తుంది. మరి ఎంతకాలము తల్లిదండ్రులను పట్టించుకోకుండా, తల్లిదండ్రులను ప్రేమించకుండా, తల్లిదండ్రులకు విలువ ఇవ్వకుండా వారిని అగౌరవపరుస్తూ, బాధ పెడుతూ, దుఃఖపరుస్తూ ఇష్టానుసారంగా జీవిస్తున్న యవ్వనుడా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవడైతే తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేస్తాడో, ఎవడైతే తల్లిని తండ్రిని దూషిస్తాడో వాని దీపము కారు చీకటిలో ఆరిపోబోతుంది. ఒకవేళ నీ జీవితము నిర్దాక్షిణ్యంగా నరకంలో కాలిపోవాలని ఆశపడుతున్నావా? అయితే నీ తల్లిని తండ్రిని సన్మానించకుండా నువ్వు జీవిస్తే నిత్య నరకానికి, నిత్య పాశంలోకి వెళ్ళిపోతావని స్పష్టంగా బైబిల్ గ్రంథం బోధిస్తుంది. కనుక ఎవరైతే తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేస్తాడో, దూషిస్తాడో వాని దీపం ఆరిపోతుందని వాక్యం సెలవిస్తుంది. కానీ అదే వాక్యం మరలా బోధిస్తుంది, ఎవడైతే తల్లిని తండ్రిని సన్మానిస్తాడో, ఎవడైతే తల్లిని తండ్రిని విలువించి గౌరవిస్తాడో వారిని దీర్ఘాయుష్మంతుడిగా చేసి వారిని ఆశీర్వదిస్తానని దేవుని వాక్యము నిర్గమకాండం 20 అధ్యాయంలో సెలవిస్తుంది. కనుక ఇక నుంచి తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయక, తల్లిని తండ్రిని అగౌరవపరచక, తల్లిని తండ్రిని దూషించక, ప్రేమ కలిగి వారి పట్ల వివేచన కలిగి వివేకంతో వారిని ప్రేమిస్తావు కదా, వారిని ఆశించిన విధంగా నీ ప్రేమతో వారిని ఆదరించి బలపరుస్తావు కదా. అటు దేవుని యొక్క మహాకృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం ఎంతమంది బిడ్డలైతే నీ వాక్యము కోసం ఎదురు చూస్తున్నారో వారిని ధైర్యపరిచి ఆదరించినందుకు నీకు వందనాలు. తల్లిని తండ్రిని దూషించువాడు కారు చీకటిలో ఆరిపో దీపమును పోలి ఉన్నాడని చెప్పావు.
ఎవరైతే తల్లిదండ్రుని సన్మానిస్తారో వారికి దీర్ఘాయుష్మంతుడై జీవిస్తాడని నువ్వు సెలవిచ్చావు. కనుక తల్లిదండ్రులను సన్మానించే మనసుని బిడ్డలకు అనుగ్రహించబడును గాక ప్రభా. నీ తల్లిని తండ్రిని ప్రేమించుము, అప్పుడు దీర్ఘాయుష్మంతుడు అవుతాను కదా ప్రభా. ఆ వాగ్దానాన్ని బిడ్డలు స్వీకరించాలి. తల్లిని తండ్రిని దూషించువాడు కారు చీకటిలో ఆరిపోతున్న దీపాన్ని పోలి ఉంటారన్నావు. కనుక మేము మా ఆత్మీయ జీవితంలో తల్లిని తండ్రిని దూషించక తల్లిని తండ్రిని ప్రేమించి మీ ద్వారా దాచిపెట్టిన ఆశీర్వాదాలు పొందుకునే కృప నాకు మాకు దయచేయమని మరొకసారి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారిని దీవించమని, ఆశీర్వదించమని, సమస్తము మీ మహిమార్థమై జరిగించుకుంటారని యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. Praise Lord. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News for All Ministries ద్వారా వస్తున్న గాడ్స్ ప్రామిస్ ఫ్రమ్ హెవెన్, పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశాన్ని చదవండి, వినండి, అనేకులకు పరిచయం చేయండి. Calvary గుడ్ న్యూస్ ద్వారా వస్తున్న ప్రతిదిన వాగ్దానాలు కావచ్చు, షార్ట్ సెర్మన్స్ కావచ్చు, మల్టీ లాంగ్వేజెస్లో సాంగ్స్ కావచ్చు, వాటిని ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా లిఖించడం జరిగింది. మరలా మన కోసం ప్రార్థించండి. Calvary విమోచన, Calvary ఏర్పాటు పాటలు మల్టీ లాంగ్వేజ్లో సిద్ధపరచబడుతున్నాయి. ఆర్థిక సహాయం దేవుడు ఇచ్చాలి. అనేక మందికి ఆ పాటలు రీచ్ అవ్వాలి. తమిళ్, కన్నడ, హిందీ అండ్ తెలుగు వీటిని దేవుడి మహిమార్థమై వాడబడాలని మనస్ఫూర్తిగా కోరుతూ ప్రార్థించండి. దేవుని చిత్తమైతే మరలా సాంగ్స్ రూపంలో మీ వద్దకు వస్తాను. ప్రార్థించండి. God bless you. Have a blessed day. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News for All Ministries. Have a blessed day. Shalom. Good morning.